సర్వలోకైకనాథం సత్యనారాయణ భగవానికి జై. రమారమణ గోవింద గోవింద. ఇది స్కందపురాణే రేవాఖండే సత్యనారాయణ స్వామి ప్రథమోధ్యాయ ప్రారంభ. ఏకదా నైమిషారణ్యే అక్షతలు పట్టుకోండి. ఋషే శౌనకాదయ పప్రచురాగతం సర్వే సూతం. రండి మా పౌరాణికలు నైమిషారణ్యంలో రమణ గారు సత్యనారాయణ పూజ అయింది. వ్రతం చెప్తున్నా వినండి. 5 వ్రతాలు ఉంటాయి. ఓకే. ఏకదా నైమిషారణ్యే ఋషే శౌనకాదయ పప్రచురాగతం సర్వే సూతం. పౌరాణికలు అనగా నైమిషారణ్యంలో హిమాలయ పర్వతం దగ్గర 84,000 మంది శౌనకాది మహర్షులందరూ కూడా లోక కళ్యాణం గురించి, అందరూ బాగుండాలి, వర్షాలు పడాలి, సుఖంగా ఉండాలి అని లోక కళ్యాణం గురించి యజ్ఞాలు హోమాలు చేస్తున్నారట. ఇక్కడ నైమిషారణ్యంలో. అందులో పెద్దవాడు సూత మహాముని. ఓ సూతమునేంద్ర, వచ్చేది మహాయుగము, కృతయుగము, త్రేత, ద్వాపార, కలియుగాలు వస్తున్నాయి. అందరూ కూడా అడవికి వచ్చి 6 సంవత్సరాలు హోమాలు యజ్ఞాలు చేయలేరు. కాబట్టి దానికి సమానంగా ఇంట్లోనే పూజ అయ్యారట. అప్పుడు అంటాడు సూత్రవారు, ఒకసారి నారద భగవానుడు ఆ యొక్క అన్ని లోకాలు తిరిగి, మనకి ఎన్ని లోకాలు? 14 లోకాలు. ఏమిటి? అతలము, వితలము, సుతలము, తలాతలము, రసాతలము, పాతాళము, భూలోకము. భూలోకము, భువర్లోకము, సువర్లోకము, సత్యలోకము, తపోలోకము. అంటే ఏంటి? పైన 7 లోకాలు, కింద 6 లోకాలు, మధ్యలో భూలోకం ఉన్నది మనం ఉండేది. ఈ భూలోకంలో చాలా మంది కూడా నానా క్లేశ సమన్విత. భూలోకంలో చాలా మంది కూడా ఏదో రకంగా అవస్థలు పడుతున్నారు, కష్టపడుతున్నారు. ఏమిటి? అన్ని లోకాలు చూసినాను, భూలోకంలో ఏ విధంగా సుఖశాంతులు. వైకుంఠం వెళ్ళాడు నారద భగవానుడు. వెళ్ళి వైకుంఠం వెళ్ళేసరికి సత్యనారాయణ స్థేనం శంఖ చక్ర గదా పద్మం వనమాల విభూషితం. ఆ పరమాత్ముడు శంఖము, చక్రము, గదా, పద్మం ధరించి 1000 పడిగలు గల ఆదిశేషుల పైన పవళించి కనబడ్డాడు నారదుడికి. ఎవరు? విష్ణుమూర్తి. అప్పుడు అన్నాడు విష్ణుమూర్తి, స్వామి నారద ఏమిటి విషయం అన్నాడు. అప్పుడు అంటాడు స్వామి నారదుడు, స్వామి నీకు తెలియదు ఏమున్నదయా, భూలోకంలో ఏ విధంగా అందరికీ కూడా సుఖశాంతులు వస్తే అడిగాడట. అప్పుడు విష్ణుమూర్తి అంటాడు, నారద సత్యనారాయణ సేన వ్రతమోత్తమం, సత్యనారాయణ వ్రతం చేస్తే మంచిదన్నాడు. స్వామి నువ్వు నారాయణుడు కదా, మరి సత్యనారాయణ స్వామి ఎవరయ్యా అన్నాడు నారదుడు. అప్పుడు విష్ణుమూర్తి అంటాడు, నారద సత్యసేఫలం సనాతనం అంటే ఏమిటి? ఈ భూమి, ఆకాశము, జలము, అగ్ని, వాయువు, పంచభూతాలు, ఈ సూర్యచంద్రులు, ఈ ప్రపంచం సృష్టి అంతా కూడా ఓ శక్తి నడిపిస్తున్నది. ఆ శక్తే సత్యము, సత్యమే నారాయణుడు, నారాయణుడే పరమేశ్వరుడు. సత్యమన్నా శక్తి అన్నా పరమేశ్వరుడు అన్నా సత్యనారాయణ ఒకటేనట. మరి పూజ చేస్తే ఏ లాభము? ధనధాన్యవర్ధనం. సత్యనారాయణ వ్రతం చేయడం వల్ల ధనము.
ధాన్యము, సంతానము, సౌభాగ్యము, సమస్త కోరికలు ఇచ్చే వ్రతం ఇది. ఈ వ్రతాన్ని గృహప్రవేశమైంది కానీ, వివాహ సమయమైంది కానీ, ఇలా కొత్త పని చేయబోతున్నప్పుడు ఈ పూజ చేస్తే తప్పకుండా శుభలాభం కలుగుతుందట. ఈ వ్రతాన్ని దేవాలయాలు కానీ, సొంత ఇల్లు కానీ, ఉద్యానవనములు కానీ, మనసు ప్రశాంతంగా ఉందో అక్కడ వెళ్ళి చేయమంటాడు. ఈ వ్రతం ఇక్కడ చేస్తారో ఒక మంటపం ఏర్పరిచి మంట మీద వస్త్రం పరిచి వస్త్రం పైన బియ్యం రాసి పోసి కలశం పెట్టాలి. కలశం అంటే ఏమిటి? మన పరమాత్మని చూడలేదు కాబట్టి ఆ పరమాత్మని కలశ రూపంగా చూసుకోవాలి. ఆ కలశం కూడా బంగారుది కానీ, వెండిది కానీ, రాగిది కానీ, ఇత్తడిది కానీ, మట్టి మూర్తి అయినా సరే కలశ స్థాపన చేయాలట. తర్వాత ఈ వ్రతాన్ని కలశ యొక్క గణపతి నవగ్రహ పూజ చేసి సత్యనారాయణ స్వామి పటానికి కానీ విగ్రహానికి కానీ పంచామృతంతో స్నానం చేయించి స్వామివారికి గంధ పుష్ప అక్షతతో పూజ చేసి ధూపదీపం సమర్పించాలి. ధూపం అంటే ఏమిటి? మనం చేసే శ్రమ. దీపం అంటే ఏమిటి? దేవుడు ఇచ్చే ఫలితం. స్వామి కష్టపడే బాధ్యత మాది, సుఖం ఇచ్చే బాధ్యత మీదని చెప్పాలి స్వామికి. కష్టపడకుండా ఏ భగవంతుడు సుఖం ఇవ్వడు. కాబట్టి చేయాలి, కష్టపడతాం స్వామి, మా శక్తిని బట్టి కష్టపడతాం, మా ఫలితం చూసుకో స్వామి అని చెప్పాలి. ధూపం అంటే కష్టం, దీపం అంటే సుఖం. నైవేద్యం పెట్టాలి. ఏ నైవేద్యం పెడతాం? రంభాఫలం ఘృతం క్షీరం గోధుమ చూర్ణకం, అరటి పళ్ళు, ఆవు పాలు, నెయ్యి, చక్కెర, గోధుమ మిశ్రమాన్ని నివేదన చేయాలట. ఆ నైవేద్యం కూడా 5 పావులు కానీ, 5 అద్దలు కానీ, 5 గుప్పిలైనా సరే నివేదన చేయాలి మన స్వామికి. తర్వాత బ్రాహ్మణ పదవి సేవ, ఇద్దరు బ్రాహ్మణులు బంధువులను పిలుచుకొచ్చి సత్యనారాయణ ప్రసాదాలు ఇచ్చి శక్తిని బట్టి సత్కరించాలి. ఎవరు చేస్తారో వింటారో సమస్త కష్టాలు తొలగిపోయి ధనధాన్య వృద్ధి కలిగి ఆ పరమాత్మ ఐక్యమవుతారట. సత్యనారాయణ స్వామి ప్రథమోధ్యాయ సమాప్త. సత్యనారాయణ భగవానికి రమారమణ గోవింద
జై. గోవింద.
అక్షతలు వేయండి, కొబ్బరికాయ కొట్టండి నాన్న, పూలు వేయండి. ఎవరికి ఇచ్చేయండి, కొట్టాను. నారికేలం సమర్పయామి వ్యాపలేభ్యః బలా పుష్పయాచ బృహస్పతి ప్రసూస్థానం. వెరీ గుడ్ కార్తికేయ, సూపర్ రా, గుడ్ బాయ్ రా నువ్వు. వెరీ గుడ్. నారికేలం సమర్పయామి. ఓం భూర్భువః స్వః. ముందు పెట్టమ్మా, ముందు పెట్టేసేయండి. నైవేద్యం పెట్టండి స్వామికి. అమృతం సమృద్ధాభిధామి. మళ్ళీ ప్లేట్లో పెట్టుకోండి, ముందు పెట్టుకోండి. ఓం దేవత గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్.